అమలాపురం కోనసీమ, అసలు ఆ కోనసీమ మనుషులు కానీ మన గోదావరి మనుషులు కానీ మనకున్న అతి గొప్ప ఇదేంటంటే, అంటే మా ఇళ్ళకి మన అందరి ఇళ్ళకి భోజనాలకి వచ్చి ఎవరైనా తెలితే మీ అందరికీ బాగా ఇదే ఒకే ఒక మాట అంటారు, అన్నం పెట్టి చంపేస్తారా బాబు వీళ్ళని. డొక్కా సీతమ్మ లాంటి గొప్ప మహనీయులు కన్న భూమి మంది, ఎందరో మహానుభావులు, వాళ్ళందరికీ మనం ఎన్ని ఎన్ని విధాలుగా మనం కాళ్ళకి దండం పెడితే మనం ఈవేళ ఇలా బతుకుతున్నామన్నది మనం మర్చిపోకూడదు. జరుగుతున్నది ఏంటంటే మనం ఇటు కోనసీమను కానీ ఇటు గోదావరిని కానీ కోనసీమ ఈ ఈ ఈ పేర్లు కనుక ఆ జిల్లాలకు ఉంచగలిగితే మన తరాలకి మనం ఎంతో సేవ చేసిన వాళ్ళు అవుతాం. ఈ సమయంలో మనం ప్రతిస్పందించకపోతే నాయకులకు కూడా తెలియదు కదా. మన మన ఇష్టం చెప్పాల్సినటువంటి మన ప్రజాస్వామ్య పోరాటంలో మనకుంది ఈ అవ ఈ అవకాశం ఉంది. వేరే వేరే కొన్ని కొన్ని దేశాల్లో నువ్వేమనుకుంటున్నావో ప్రభుత్వానికి అక్కర్లేదు, ప్రభుత్వం ఏమనుకుంటుందో ఏం చేస్తుందో తర్వాత చేసిన తర్వాత కానీ ప్రజలకు తెలియదు. కానీ అతి గొప్ప ప్రజాస్వామ్య దేశం మన భారతదేశం. మనకు చెప్పేటువంటి హక్కు ఉంది, తెలియజేసేటువంటి విధానాలు ఉన్నాయి. మీలాంటి మీడియా లాంటి పవిత్రమైనటువంటి ఎన్నో రకాల లేటెస్ట్ టెక్నాలజీతో ఉన్నటువంటి మీడియా కూడా మనతోటి ఉంది. ఒక మంచి మొక్క అందంగా ఎదిగిన తర్వాత ఆ చివరన మీరు ఒక ఒక మొక్కజొన్న మొక్క తీసుకోండి, ఆ చివరన ఒక అందమైనటువంటి పువ్వు కంకి ఎలాగొస్తే ఆ కొన ఎంత అందంగా ఉంటుంది. ఆ కొన ఉండేటువంటి ఏ చెట్టుకైనా పువ్వు చివరనే పూస్తుంది కదా, అయితే కొమ్మలోనైనా పూయాలి, మొదట మెయిన్ కాండంలోనైనా పూయాలి. ఆ పువ్వు ఎప్పుడైతే అందంగా ఉందో ఆ మొక్కకు అందం వస్తుంది. అందుకే మన భౌగోళిక పరిస్థితుల్లో చూస్తే ఈ కోనసీమ అనేటువంటిది ఎక్కడ ఉంది అంటే కొనన ఉండేటువంటి సీమ. ఆ మొక్క యొక్క చివరన ఎంత అందంగా ఉంటుందో ఈ నేల మీద కనుక భౌగోళిక మీరు కనుక జియోగ్రాఫికల్గా చూసుకుంటే ఆ కోనసీమ అమలాపురం ఏరియాని కనుక మీరు చూస్తే చివరన ఒక పువ్వు మాదిరిగా మనకు కనిపిస్తూ ఉంటుంది. కోనసీమలోంచి వచ్చిన పదమే కోనసీమ అని పెద్దలు చెప్తూ ఉంటారు. అటు మన జిల్లాలకి అంటే నేను ఏదో మన గోదావరి కోనసీమ అని అంటలేదు, ఏ జిల్లాకి ఆ జిల్లాకు ఉండేటువంటి ఆంతరంగిక భౌగోళిక పరిస్థితుల రీత్యా అక్కడ ఉండేటువంటి సాంప్రదాయాల రీత్యా ఆయా పేర్లు పెట్టడం అనేటువంటిది సాంప్రదాయంగా తీసుకొస్తే మనందరికీ కూడా ఒక మంచి మేలు జరుగుతుందని ఒక నఖచిత్రకళలో ప్రపంచ స్థాయి కళాకారుడిగా నా ఒక బాధ్యత తీసుకుని నేను ఈవేళ మీ ముందుకు తెలియజేయడం జరుగుతుంది. దీన్ని మనసా వాచ కర్మణ పాటించడానికి కళాకారులు కళాకారుల అసోసియేషన్స్ తరఫున మా వాళ్ళందరికీ కూడా ఇంటిమేట్ చేయడం జరిగింది. మేమందరం కూడా గవర్నమెంట్కి మేము మా ప్రపోజల్స్ పంపించడం జరుగుతుంది అనేక రకాల మీడియాల ద్వారా. సో ప్రజలు మీరు కూడా సహకరించి మీ మీ విధానాల ద్వారా తెలియజేసినట్టయితే మనం పదిసార్లు అడిగితే వాళ్ళకి ఇంతమంది ఎందుకు రియాక్ట్ అయ్యారు అనేటువంటి భావన ఏదో చోట జరుగుతుంది. దాని ఫలితంగా మనం మన పేరు నిలబెట్టుకున్న వాళ్ళు అవుతాం, మనం సంతోషిస్తాం, మన వెనకాల తరాలకి మంచి మార్గాన్ని చూపించిన వాళ్ళు అవుతాం. దీన్ని కాపాడుకుందాం. మీ రవి పరస. ధన్యవాదాలు.